హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనము నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అలాగే మనము చాలా పేర్ల గురించి చెప్పడం గట్రా ఇటువంటివి జరిగాయి. అలాగే మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం ఇటువంటివి జరిగాయి. టోటల్ ఎటువంటి నెంబర్స్ ఉండాలి, ఏ తేదీలో పుట్టే వాళ్ళకి ఎటువంటి నెంబర్స్ ఉంటే బాగుంటుంది, అలాగే జోడీలు ఎలా ఉండాలి, ఏంటి, ఏ జోడీ మంచిది, ఏ జోడీ నెగిటివ్ నెంబరు జోడీ అనేది ప్రతి ఒక్కటి చెప్పడం ఇటువంటివి జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్క వీడియో కూడా ఫాలో చేయండి. అలాగే మనము ఈ నేమ్స్ కోసం వాటి కోసం చెప్పుకుంటున్నాం. అలాగే చాలామంది ఈ మధ్య వీడియోస్ పెట్టకపోవడం వల్ల ఏంటంటే చాలామంది కామెంట్లు గట్రా ఇటువంటివి చేయడం జరిగింది. మళ్ళీ ఈ వీడియోస్ అనేది పెట్టడం అనేది జరు జరుగుతుంది. కాబట్టి అయితే మనకి చాలామంది కామెంట్లు ఇటువంటి పెట్టడం జరిగింది. కాబట్టి వాటి గురు వాటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనము ఈరోజు తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే బుజ్జి అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది బుజ్జి అంటే నార్మల్గా వేరే పేరు పెట్టినప్పుడు కూడా చాలా వరకు ఇది ముద్దుగా ఉందనేసి బుజ్జి ఇలాంటివి అంటే ఇలాగా నిక్ నేమ్స్తో పిలవడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఇటువంటి పేర్లతో పిలవడం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే బుజ్జి అనే పేర్లు అంటే మంచి పేర్లు పెట్టి కూడా ఇటువంటి ఇటువంటి నిక్ నేమ్స్తో పిలిచి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఇటువంటివి తెచ్చుకోవడం జరుగుతుంటాయి. ఈ బుజ్జి అనే పేర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ బుజ్జి అనే పేర్లు ఏంటంటే మనకి ఒకటి ప పదహారు నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే అలాగే మనకి ఇంకోటి ప పదకొండు నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. అయితే ఇవి ఈ పదహారు నెంబర్ గురించి మనం చెప్పడం చాలా వీడియోస్లో చెప్పడం గట్రా ఇటువంటివి జరుగుతున్నాయి కదా. అయితే ఈ పదహారు నెంబరు ఇది ఒక సూర్యుడు శుక్రుడు కలయికలో ఈ ఈ జోడి అంటే ఇది ఈ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి ఈ అంటే నా నార్మల్గా ఎవరికి కూడా ఈ పేరు అనేది పెట్టక పెట్టడము ఇటువంటివి జరగవు. ఏదో పేరు పెట్టుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ వేరే పేరు పెట్టి కూడా ఈ నిక్ నేమ్స్తో ఇలా ఇలాంటి ఇటువంటి పేర్లు పిలవడము ఇటువంటివి జరుగుతుంటాయి. కాకపోతే ఈ నిక్ నేమ్స్ అనేది మా అంటే ఇవి షార్ట్ కట్లో పేర్లు ఉండడం ఇటువంటివి జరుగుతుంటాయి. అందులో రాంగ్ నెంబర్స్ కూడా ఈ నిక్ నేమ్స్లో చాలా రాంగ్ నెంబర్స్ ఇటువంటివి ఉంటుంటాయి. కాబట్టి ఇటువంటి నిక్ నేమ్స్తో పేర్లు పేర్లు పెట్టి పిలవక పిలవకపోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇది పదహారు నెంబర్ అనేది రావడం జరిగింది. ఇది ఇది అంటే యాక్సిడెంట్లు చేయించడం, అలాగే ఆర్థికంగా చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడము, అలాగే ఫ్యామిలీ పర ఫ్యామిలీ పరంగా కూడా చాలా వరకు ప్రాబ్లాన్ని క్రియేట్ చేయడము, ఇటువంటివన్నీ అన్ని రకాలుగా చాలా రకాల ఇబ్బందులు పెట్టడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఇది అంటే వీళ్ళకి స్టార్టింగ్లో మంచి పేరు లేకపోతే మంచి స్థాయికి మంచి హోదాకి తీసుకెళ్ళడము ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ అదే తక్కువ టైంలో మళ్ళీ వీళ్ళని అధపాతాళ పాతాళానికి కూడా తొక్కియడం జరుగుతుంటాయి అన్నమాట, ఇటువంటి నెంబర్స్ ఉన్న ఏ ఒక్కరైనా సరే. కాబట్టి మళ్ళీ వీళ్ళు డౌన్ఫాల్ అయ్యారు అంటే మళ్ళీ అంటే అంటే మళ్ళీ లెగడము అనేది చాలా కష్టము. కాబట్టి ఇటువంటి నెంబర్స్ లేకుండా చూసుకోవడం అనేది ఫస్ట్ చాలా వరకు మంచిది. అంటే మంచి స్థాయికి వెళ్ళి డౌన్ఫాల్ అయ్యాక మళ్ళీ మళ్ళీ మంచి అంటే పెద్ద పొజిషన్కి వెళ్ళడము అనేది మరి జరగని పని జరగని పని. కాబట్టి అది ఏంటంటే ఈ స్టార్టింగ్లోనే ఇటువంటి నెంబర్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే చిన్నపిల్లలకి పేర్లు మంచి పేర్లు పెట్టడం ఇటువంటివి జరుగుతుంటాయి. జరిగి కూడా మళ్ళీ వాళ్ళకి ఏంటంటే బుజ్జి ఇలాంటి పేర్లు షార్ట్ కట్ అంటే నిక్ నేమ్స్తో ఇటువంటి పేర్లు పెట్టడం పిలవడం గట్రా ఇటువంటి జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి పేర్లు పెట్టి పిలవకుండా వాళ్ళకి ఏం ఏ పేరు పెట్టారో మంచి పేరు పెట్టి ఆ పేరుతోనే పిలవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే మంచి నం మంచి నెంబర్స్ ఉన్న పేరు పెట్టి ఆ పేరుతో పిలిస్తే ఏంటంటే ఆ నెంబర్లో పాజిటివ్ అనే అనేది వాళ్ళకి ఆ వ్యక్తుల మీద ప్రభావం చూపించడం జరుగుతుంది. కాబట్టి మంచి పాజిటివ్గా వాళ్ళు ఇదవ్వడం జరుగుతుంది. ఇలాంటి నెగిటివ్ నేమ్స్ పెట్టి నెగిటివ్ నేమ్స్తో పిలవడం వల్ల అందులో ఉండే రాంగ్ నెంబర్స్ ఆ వ్యక్తుల మీద చూపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ విధంగా ప్రవర్తించడం ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి నిక్ నేమ్స్తో కూడా ఎవరు పిలవకుండా ఉండాలని పిలవకుండా ఉంటే చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇటువంటి నిక్ నేమ్స్తో పేర్లు పేర్లు పెట్టి పిలిచేటప్పుడు ఏంటంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ వలన ఇంకొంతమంది ఈ వీడియో ఇటువంటి వీడియోస్ చూడడము తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఎంతోమంది అంటే ఇటువంటి పేర్లతో పిలవకపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you, thank you, thank you.